బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు స్త్రీలమైన మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఏంటంటే దేవుడు భయపెట్టినటువంటి వారందరూ స్త్రీల వలె వారు భయపడుతూ ఉన్నారు అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, దేవుడు భయపెట్టినటువంటి వారు ఎవరు, వారు ఎలాగున స్త్రీల వంటి భయం కలిగి ఉన్నారన్నమాట. కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకొని ముగించుకుందాం. యెషయా గ్రంథం 19వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకుందాం. ఆ దినమున ఐగుప్తీయులు స్త్రీల వంటి వారగుదురు. స్త్రీలను దేవుడు ఏమని మాట్లాడాడు? స్త్రీ బలహీనమైన ఘటమని దేవుడు సెలవిచ్చాడు. ఆ దినమున అనగా దేవుడు కార్యం చేసిన దినమున, దేవుడు ఇశ్రాయేలుల పక్షముగా నిలిచిన దినమున ఐగుప్తీయులందరూ కూడా స్త్రీల వంటి వారయ్యారు. స్త్రీలకు కలిగినటువంటి భయము, స్త్రీలకు కలిగినటువంటి బలహీనత వారికి వచ్చిందంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇశ్రాయేలులందరూ పురుషుల వలె ఉంటే ఐగుప్తీయులందరూ స్త్రీల వంటి వారైపోయారంట. దేవునికి అంతగా భయపడ్డారంట ప్రియులారా. స్త్రీలకు ఉన్నటువంటి భయము, స్త్రీలకు ఉన్నటువంటి బలహీనత వారికి వచ్చినట్టు వ్రాయబడింది. అలాగే యిర్మీయా గ్రంథం 50వ అధ్యాయం 35 నుండి 37 వరకు చదువుకుంటే అక్కడ ఈ మాట వ్రాయబడి ఉంది. కల్దీయులు బబులోను నివాసులు పరదేశులను స్త్రీల వంటి వారైరి అని వ్రాయబడి. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలులకు భయపడి కల్దీయులు బబులోను దేశస్తులందరూ కూడా ఏమయ్యారంట? స్త్రీల వంటి వారయ్యారంట. వారు కూడా భయంతో వణికిపోతూ ఉన్నారంట. అయితే 51వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 51వ అధ్యాయం 30వ వచనంలో బబులోను దేశంలో పరాక్రమవంతులు ఉన్నారంట ప్రియులారా. రోషం కలిగినటువంటి పురుషులు ఉన్నారంట. కానీ వారు కూడా దేవుని దెబ్బకు, దేవుని యొక్క ప్రభావమునకు వారు కూడా ఏమయ్యారంట? బబులోను పరాక్రమవంతులు అందరూ కూడా స్త్రీల వంటి వారైరి అని వ్రాయబడి. నహూము గ్రంథము 3వ అధ్యాయం 13వ వచనంలో కూడా ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఏమనంటే నినివే పట్టణస్థులు కూడా చాలా పౌరుషం కలిగిన వారుగా జీవిస్తున్నారు. అయితే దేవుడు తన ఉగ్రత చేత నినివే పట్టణాన్ని పాడు చేస్తానని దేవుడు తెలియజేసిన తర్వాత ఈ జనులు ఏమయ్యారంట? స్త్రీల వంటి వారైరి అని వ్రాయబడి. నహూము గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనంలో వీరు కూడా అనగా నినివే పట్టణస్థులు కూడా స్త్రీల వంటి వారైరి అని వ్రాయబడి. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అయితే దేవుడు మనకు జ్ఞాపకం చేసేటువంటి మాట ఏంటంటే, దేవుడు స్త్రీలను అంతగా పక్క పెట్టేశాడా? స్త్రీలందరూ అంత బలహీనులైపోయారా? స్త్రీలందరూ అంత పిరికివారయ్యారా అని అంటే అట్టి మాట కాదు ప్రియులారా. దేవుణ్ణి తృణీకరించిన వారు, దేవునికి వేరై జీవించే వారందరూ కూడా స్త్రీల వంటి వారు, లేక ఐగుప్తీయుల వంటి వారు, కల్దీయుల వంటి వారు, బబులోను వంటి వారుగా కనబడుతూ ఉన్నారు. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి స్త్రీలు వీర వనితలుగా కనబడుతున్నారు. పేరుకు స్త్రీలే కానీ వారు దేవుణ్ణి కలిగి ఉండి పురుషుల స్థానమును ఆక్రమించినట్టు వ్రాయబడి. ఉదాహరణకు భక్తురాలైనటువంటి దెబోరా రాజులకి సలహాలు ఇచ్చింది ప్రియులారా. ఆమె స్త్రీనే కానీ పురుషునికున్నటువంటి పౌరుషము, రోషము, విశ్వాసము, భక్తి, ప్రార్థన ఆమెకున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. దెబోరా ప్రవక్తి స్త్రీని కానీ వీర వనితగా కనబడుతూ ఉంది. అలాగే భక్తురాలైనటువంటి ఎస్తేరు దిక్కులేనిదే, అనాథే కానీ చాలా ప్రాణమునకు తెగించి నేను నశించిన నశించదనని రాజు దగ్గరికి బయలుదేరినట్టు వ్రాయబడి ఉన్నది. అలాగే మిరియాము ప్రవక్తి కూడా చాలా రోషం కలిగి దేవుని ప్రజలను సిద్ధపరిచినట్లు తంబుర సితార నాదములతో పాడుచు కీర్తనలు పాడుచు స్త్రీలను అనేకులను పురికొలిపినట్టుగా వ్రాయబడి ఉన్నది. అలాగే చాలామంది స్త్రీలను మనం జ్ఞాపకం చేసుకుంటే వారందరూ కూడా రోషము కలిగి దేవుని కోసం బ్రతికినట్లుగా, దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉన్నట్టుగా మగ్దలేని మరియా, వేరొక మరియా, సలోమి, లూదియ భక్తి కలిగిన వారెందరో దేవుణ్ణి ఆశ్రయించారు. షునేం పట్టణస్థురాలు దేవుణ్ణి ఆశ్రయించి పురుషుల స్థానమును వారు పురుషుల స్థానములో ఉండి ఈ క్రియలు జరిగించారు ప్రియులారు. వారు స్త్రీలే అయినా కూడా వీర వనితలుగా కనబడుతూ ఉన్నారు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో సువార్త ప్రకటించుతున్నటువంటి స్త్రీలు గొప్ప సైన్యముగా కనబడ్డారంట ప్రియులారు. దేవుని సన్నిధిలో చేరినటువంటి స్త్రీలమైన మనం అందరం కూడా బహు రోషము కలిగి దేవుని కొరకు పనిచేయదుముగాక, ప్రార్థనతో ముందుకు వెళ్ళదుముగాక, పరిశుద్ధతతో సాగిపోదుగాక, రోషం కలిగి సువార్త ప్రకటించదుగాక, ఇంటిని ఏలేవారముగా ఉందముగాక, సంఘమును ఏలేవారముగా ఉందముగాక, దేవుని కొరకు ఒక పరిశుద్ధమైనటువంటి సంఘమును ఎత్తబడే లిస్టులో అనేకులను సంపాదించదుముగాక, దేవుని పని చేయుచు అనేకులకు మాదిరికరముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అయితే ఈ లిస్టులో ఉన్నటువంటి స్త్రీల వంటి వారు అని దేవుడు మాట్లాడినటువంటి మాట పిరికితనమునకు భయమునకు సాదృశ్యముగా ఉంటే, ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలు భక్తి కలిగిన వారందరూ కూడా బహు ధైర్యముగా ఉన్నట్టుగా, భక్తి కలిగిన వారందరూ కూడా రోషం కలిగి ఉన్నట్టుగా, భక్తి కలిగిన వారందరూ కూడా పిరికి ఆత్మ కాకుండా దేవునికి మహిమ తెచ్చేటువంటి పాత్రలుగా ఉన్నట్టుగా కనబడుతూ ఉన్నది ప్రియులారా. అందుకే సంఘము, ఎత్తబడే సంఘము ఏమైనది? వధువు సంఘమై ఉంటా ఉన్నది, పెళ్లి కుమార్తె సంఘముగా ఉంటా ఉన్నది. వీరందరూ కూడా దేవుని కొరకు సిద్ధపడినటువంటి వారు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవునికి మహిమ తెచ్చేటువంటి వీర వనితలుగా పనిచేయాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు స్త్రీలమైన మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ శుభదినాన స్త్రీలమైన మనందరిని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకే స్తుతిస్తున్నాను. అలనాడు తండ్రి, మరి మీరు శిక్షించినటువంటి, మీతో యుద్ధం చేసినటువంటి ఐగుప్తీయులు స్త్రీల వంటి వారుగా భయపడినట్టు భయపెట్టారు. బబులోను కల్దీయులను, నినివే పట్టణస్థులను మీరు భయపెట్టారయ్యా, కోట్లాది వందనాలు. అలాగ తను భయపడిన ప్రతి వారు కూడా స్త్రీల వంటి వారైరే అని మీరు ఆజ్ఞాపించారు. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న భక్తి కలిగిన స్త్రీలందరూ కూడా వీర వనితలుగా మీరు చూపిస్తూ ఉన్నారు. వారి ప్రయత్నం, వారి ప్రార్థన, వారి విశ్వాసం, వారి పట్టుదల, వారి రోదన, వారి కన్నీరు మీరు విన్నట్టుగా, వారు అనేకులను సంపాదించినట్లుగా, రాజులకు, అధికారులకు, ప్రధానులకు సలహాలు ఇచ్చినట్టుగా మీ గ్రంథంలో వ్రాయబడి ఉన్న తండ్రి, ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా మీకు మహిమ తెచ్చే పాత్రలుగా నా తండ్రి, భయపడే ఆత్మలు కాకుండా తండ్రి, అనేకులను పురికొల్పే ఆత్మలుగా ప్రతి బిడ్డను ఆయత్తపరుస్తూ అట్టి ప్రార్థన, విశ్వాసం, భక్తి, నీతి, విశ్వాసమును, రోషమును ప్రతి బిడ్డకు అనుగ్రహించినందుకే స్తుతిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ, మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.